కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలి. శ్రీబాగ్ వడంబడిక ప్రకారం కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలని హైకోర్టు సాధన సమితి నాయకులు హైకోర్టు సాధన సమితి నాయకులు చంద్రుడు ఓంకార్ కృష్ణమూర్తిలు కోరారు. కర్నూలు జిల్లా కోర్టు ఎదురుగా భారత ప్రధాని నరేంద్ర మోదీ, ఏపీ సీఎం చంద్రబాబు కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేస్తారా లేక హైకోర్టు బెంచ్ పెడతారా తేల్చాలని డిమాండ్ చేశారు.
రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితేనేమి, సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి కర్నూలుకు వస్తున్నారు. కాబట్టి మాకు గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు తక్షణమే కర్నూలు బెంచ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మరి గతంలో కూడా మేము రిలే నిరాహార చేసినాము. చేసినప్పటికీ కూడా నాకు ఆ శాసన మండలిలో లోకేష్ బాబు ప్రకటించినారు. అదేవిధంగా ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా మరి భరత్ టీజీ భరత్ గారు మంత్రివర్యులు ప్రకటించినారు హైకోర్టు బెంచ్ అనేది నా బాధ్యత అని చెప్పేసి. కాబట్టి కర్నూలులో తక్షణమే హైకోర్టును ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. నా పేరు చంద్రుడు, ఎక్స్ బార్ జనరల్ సెక్రటరీ.
బా కర్నూలు బార్ అసోసియేషన్ తరఫున నిన్న, ఇవాళ, రేపు కూడా బాయ్కాట్ చేస్తున్నాం. మాకు హైకోర్టు కావాలి. మాకు ముప్పై రెండు సంవత్సరాల నుండి తీవ్రంగా ఉద్యమం కోసం పోరాడాము. మూడు దశాబ్దాల నుంచి పోరాడుతున్నాం. శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం మా కర్నూలులో హైకోర్టు రాజధాని అక్కడ పెట్టారు కాబట్టి కర్నూలులో హైకోర్టు పెట్టమని కోరుతా ఉన్నాం. పంతొమ్మిది వందల రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీ గారు తీర్మానం పాస్ చేశారు. ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన కర్నూలులో రెండవ రాజధానిగా ప్రకటించాలి, కర్నూలులో హైకోర్టు శాశ్వతంగా ఏర్పాటు చేయాలి, అవసరమైతే గవర్నర్ బిల్డింగ్, అలాగే శాసనసభ, అలాగే సెక్రటేరియట్ కూడా కర్నూలులో ఏర్పాటు చేయడానికి తీర్మానం రాశారు. ఆ బీజేపీ తీర్మానాన్ని ఇవాళ మేము చూపించాం. ఇవాళ అనేక పేపర్లో వచ్చింది. దాన్ని అమలు చేయమని మోడీ గారిని అడుగుతా ఉన్నాం, మీ తీర్మానాన్ని అమలు చేయండి. అలాగే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు శాసన మండలిలో ప్రకటించారు. మేము ఆనందం వ్యక్తం చేశాం. చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశాం. అది సాకారం కాలే. జగన్మోహన్ రెడ్డి వచ్చా, ఆయన ప్రకటించా, ఆయన చిత్రపటాన్ని కూడా పాలాభిషేకం చేశాం. మొన్న చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ప్రకటించాడు తీర్మానం చేసి, ఆయనకు కూడా పాలాభిషేకం చేశాం. మా పాలాభిషేకాలు ఏమన్నా వృధా అయిపోతున్నాయేమో బాధ ఉంది. మా పాలాభిషేకం మీద మాకు నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు మీద అకుంఠితమైన నమ్మకం ఉంది. ఆయన మాట ఇచ్చినాడు, కర్నూలు హైకోర్టు తాత్కాలిక హైకోర్టు అన్నాడు, బెంచ్ అన్నాడు, బెంచ్ ప్రకటిస్తానని తీర్మానం చేశాడు. ఖచ్చితంగా నీతో సాధ్యమవుతుంది బాబు, నువ్వు అనుకుంటే సాధిస్తావు. మాకు ఆ తీర్మానాన్ని సహకారం చేయమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మా కళ తీర్మానం ద్వారా హైకోర్టుకు బెంచ్ ఏర్పాటు చేస్తే రాబోయే రోజుల్లో హైకోర్టు మొదటి కోర్టు ఏమన్నా వస్తుందేమో అని కూడా ఆశ కూడా ఉంది. అయినా ఆశతోనే బతుకుతున్నాం. మాకు కర్నూలుకు హైకోర్టు ఇచ్చే నమ్మకము చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టుకున్నాం, పవన్ కళ్యాణ్ మీద పెట్టుకున్నాం. లోకేష్ బాబు ఇక్కడే హామీ ఇచ్చాడు పాదయాత్రలో కర్నూలు జిల్లా కోర్టు మీద. ఖచ్చితంగా అది కూడా సహకారం అయితే ఆనందంతో ఉన్నాం. రేపు దాన్ని ధీరజ్ సింగ్ ఠాకూర్ సీజే గారు ప్రకటించిన కమిటీ రిపోర్ట్ ఏమైంది? ఆ కమిటీ రిపోర్ట్ ప్రకారం మాకు వెంటనే హైకోర్టు కర్నూలులో ఆల్రెడీగా తాత్కాలిక భవనాలు చూశారు. Cluster university, regulation electricity regulation commission అనే మన ఆ గుత్తి రోడ్లో చూశారు, కార్బైడ్ ఫ్యాక్టరీలో అక్కడ ఏర్పాటు చేసి శాశ్వతంగా డెబ్బై మూడు ఎకరాలు తీసాము. ఇక్కడ భరత్ గారు చెప్తా ఉన్నారు హైకోర్టు నిర్మాణానికి ఖచ్చితంగా ఫండ్స్ కేటాయించండి. దాదాపు వెయ్యి కోట్లు అయితే ఉంది. వెయ్యి కోట్లతో హైకోర్టు బిల్డింగ్ నిర్మాణాన్ని మొదలు పెట్టాలి. తాత్కాలికంగా మోడీ గారు వస్తారు, రేపు పదహారు హైకోర్టు ప్రారంభిస్తారని గంపెడాశతో ఉన్నాం. అది ఏమో అనుమానం కనపడతా ఉంది. దయచేసి రేపు మీటింగ్లో మోడీ గారు ప్రకటిస్తారని, చంద్రబాబు నాయుడు గారు నిర్మాణ నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి దాన్ని కూడా డేట్ ప్రకటిస్తారని, లోకేష్ బాబు గారు ఇక్కడే జిల్లా కోర్టు ముందర పాదయాత్రలో హామీ ఇచ్చాడు, అది నెరవేరుతుందని, పవన్ కళ్యాణ్ కూడా హామీ ఇచ్చాడు, అది కూడా సాకారం అవుతుందని గట్టిగా నమ్ముతున్నాం. మేము చంద్రబాబు నాయుడు గారి విశ్వాసంతోనే ఉన్నాం. హైకోర్టు వస్తుందనే నమ్మకంతో ఉన్నాం. హైకోర్టు నెరవేరాలని, మా ఉద్యమానికి విజయం పలకాలని, పరిష్కారం పలకాలని కోరుతున్న నా పేరు కె ఓంకార్, కర్నూలు బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు.